జై శ్రీరామ్, నేను మీ రామ్. మేము వరి పొలం కాడ ఉన్నామన్నమాట. చూస్తున్నారా, ఈ కనిపిస్తుంది మా వరి చేను. ఎలా ఉంది పొలం? ఇది ఈ రోజు వరకు ఇరవై రెండు రోజుల వరి పైరు అనమాట. దొడ్డు రకము చల్లుకోవడానికి తెలుసు కదా ఇదేందో. మన వీడియో వచ్చిందంటే మ్యాక్సిమం బ్యారెల్ కనబడ్డదంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏమని, ఇది జీవామృతం అని. రెండు బ్యారీళ్ళు, లాస్ట్ టైం ఒక బ్యారీల్ చేసినాము, ఈసారి అయితే రెండు బ్యారీళ్ళు. ఇది తెలుసు కదా ఏందో ఇది, ఇవన్నీ కనబడుతున్నాయి మీద. సపోర్ట్.